తిరుపావై పాశురము -1 తెలుగు భావం: సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికల మార్గశీర్ష మాసంలో ఎంతో మంచిది. వెన్నెలు కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. శూరుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటివాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడు అయిన నారాయణుడే తప్ప ఇతరములు కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవిచ్చుచు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకంలో ప్రవేశించునట్లుగా దానికంగమైన మార్గళి స్నానము చేయకోరగలిగిన వారందరును ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్ల కన్యలను పిలుచుచున్నది.